My TV news కి స్వాగతం. క్షేత్రస్థాయిలో సమస్యల పరిష్కారానికే గుడ్ మార్నింగ్ నాయుడుపేట కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి ప్రజలతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే విజయశ్రీ. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని మునిరత్నం నగర్ ప్రాంతంలో గుడ్ మార్నింగ్ నాయుడుపేట కార్యక్రమం బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ ప్రతి గడపకు వెళ్లి ప్రజా సమస్యలను తెలుసుకున్నారు. క్షేత్రస్థాయిలో సమస్యలను తెలుసుకోవడం కోసం గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట, గుడ్ మార్నింగ్ నాయుడుపేట కార్యక్రమాలు నిర్వహించి ప్రజా సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కార దిశగా చర్యలు తీసుకుంటున్నట్లు తెలియజేశారు. ఇకపై గ్రామీణ ప్రాంతాల్లో సైతం గుడ్ మార్నింగ్ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ, సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం party incharge Nelavala Subrahmanyam, Naidupeta municipal vice chairman, పట్టణ టీడీపీ అధ్యక్షులు షేక్ రఫీ, జనసేన పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జి ఉయ్యాల ప్రవీణ్, బీజేపీ పట్టణ అధ్యక్షులు పి రాజశేఖర్ రెడ్డి, శ్రీ శ్రీ పోలేరమ్మ ఆలయ కమిటీ చైర్మన్ నానబాల సుబ్బారావు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా తదితరులు పాల్గొన్నారు.
రెండింటి పనికి వస్తాయా?
రెండింటి
వస్తుందమ్మా? పెన్షన్ వస్తుందా? పెన్షన్ రావట్లేదా?
రేషన్ కార్డు మార్చారా?
రేషన్ కార్డు కూడా
ఉన్నాయా?
ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది. అవి వెళ్ళిపోయి తర్వాత మొన్న మొన్న
వెళ్ళిపోయింది.
కూడా లేదు, ఇరవై సంవత్సరాలు అయింది. బతుకున్నానమ్మా నేను.
దానికి
ఎస్కే ఖైరునిసా.
ఇప్పుడు కొత్తగా అప్లై చేశారా?
యాడ్ చేసింది మనకు కొట్టేసిన మేడం. ఇంకొక టైం పడుతుంది ప్రింటింగ్ వచ్చేటప్పుడు, వన్ మంత్ టైం పడుతుంది. వచ్చిన తర్వాత మీకు ఇస్తాం.
ఇచ్చేస్తారు.
ఇస్తాం ఇస్తాం.
నాలుగు వేలు వస్తుందా? ముందు అది అంత రాలేదు కదా, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు పెన్షన్.
ఇంటికి వచ్చి ఇస్తున్నారు కదా. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
రమ్మనండి, జాబ్ మేళా కండక్ట్ అవుతుంది, లేకపోతే రెజ్యూమ్ తీసుకొని రమ్మనండి, మనం పెట్టిద్దాం. ఇక్కడ
నా కాడ నేను ఎమ్మెల్యే గారికి ఫార్వర్డ్ చేస్తాం, ఎమ్మెల్యే గారు చూస్తారు.
ప్రయత్నాలు చేయండి, ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా మగపిల్లలు ప్రయత్నాలు చేస్తే ఉద్యోగాలు వస్తాయి.
మొన్న డిగ్రీ
ఇంటికి ఎవరు రారు కదా, చదువుకున్న వాళ్ళు కదా, వాళ్ళే బయటకు వచ్చి ఉద్యోగాలు ఎత్తుకునే ప్రయత్నం చేయాలి. మీ వారికి పెన్షన్ రావట్లేదా? అరవై దాటిందా? ఆధార్ లో ఉందా అరవై అని?
అది ఆధార్ తక్కువ ఉంటే అప్పుడు మీరు రాసుకునేటప్పుడు రేషన్ కార్డు ఉందా? ఆ రేషన్ లెవెన్ కేవీ ఉంది. లెవెన్ కే ఉంది, షాక్ కొడుతుంది అంటే ఏం కాదులే తీరా అని అతను దబాయించేసారు. అట్లోడు ఆడ పోయి పని చేసి వస్తే అది తగిలి అబ్బాయికి ఆ చెయ్యి మైన అంటే చనిపోవాల్సింది. వాళ్ళ తల్లిదండ్రులు అప్పు సప్పు చేసి నలభై లక్షలు యాభై లక్షలు దాకా ఖర్చు పెట్టి ఇది చేశారు. అది అంటే అప్పుడు వైసీపీ గవర్నమెంట్ లో మేనేజ్ చేసుకొని గవర్నమెంట్ మేనేజ్ వాళ్ళ మీద ఏమి పెద్ద కేసు రానికుండా ఇది చేసి ఇది చేశారు. అప్పటికి నేను చాలా వరకు పోరాడాము.
రెండు మాటలు మూడు మాటలు వచ్చి చూశారు చూసి కూడా చేస్తారు.
ప్రభుత్వం వచ్చి మన ప్రభుత్వం చేస్తుంది,
కానీ ఒక్క పని కూడా ఏమైనా అస్సలు కన్నా అన్ని
ఆ కేసు అంటే ఉంది. మీకు అబ్బాయి మైండ్ అయినప్పుడు ఏ సంవత్సరం జరిగింది? ఇది జరిగి కూడా ఒక త్రీ ఇయర్స్ అవుతుంది త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది.
మళ్ళీ ఎమ్మెల్యే
మా- మా లెటర్ ద్వారా పంపించేసాను.
ఎమ్మెల్యే గారికి ఇస్తే ప- పని పెన్షన్ కూడా ఇంకా
ఇవాళ ఇస్తాం మేడం.
అవును, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత
అవును, ఇది పెన్షన్ కూడా
నేనే ఇవ్వాలి కదా, ఏమి ఇవ్వకుండా.
ఏ- కనీసం ప- ఒక పదివేల రూపాయలు కూడా హాస్పిటల్కి లేదు.
వస్తాడు, వస్తాడు.
ఇక్కడ కూడా ఎనభై వేలు ఇంజక్షన్ ఇవ్వాలా, లక్ష రూపాయలు అవుతుంది చెప్తున్నారు మేడం.
ఉమ్.
నెలకి సరుకోకుండా.
దీనికి చాలా వరకు నేను ఇచ్చే ట్రై చేస్తాను.
కార్డు అయిన తర్వాత సి
అయిపోయాడు. ఎంత ఉన్నావంటే
కానీ అప్లై చేసేటప్పుడు డిసేబుల్ పెన్షన్లు కొన్ని ఆపేసి ఇవ్వలేదు లాస్ట్ గవర్నమెంట్. మళ్ళీ రెండోసారి అప్లై
మన గవర్నమెంట్ లో పెట్టారు కదా.
హాస్టల్ పక్కన స్థలం ఒకటే ఉంది, నా కాలనీకి పెట్టట్లేదు.
ఇల్లు కాలేదు.
రిజిస్ట్రేషన్ నాతో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి రిజిస్ట్రేషన్ చేసి పట్టా కూడా ఇచ్చేసారు. ఇప్పుడు దాకా నాకు ఇలా.
ఇప్పుడు అప్లై చేసుకోండి, రాసి ఇవ్వండి, మనం ఫార్వర్డ్ చేసి పెట్టిద్దాం.
మీరందరూ
శ్మశాన వారి
వినూత్నమైన కార్యక్రమాన్ని రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఎవరు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకోకుంటుంటే ఆమె ప్రజా సమస్యల్ని తెలుసుకునే దానికి ముఖ్యంగా పట్టణాల్లోనే సూళ్లూరుపేట పట్టణంలో, అదేవిధంగా నాయ- అన్ని వార్డుల్లో కూడా సమస్యలు తెలుసుకొని తద్వారా అధికారుల ద్వారా వాటిని పరిష్కరించేదానికి ఒక కొత్త కార్యక్రమాన్ని కనుగొని ప్రతిరోజు కూడా గుడ్ మార్నింగ్ సూళ్ళూరుపేట అని, గుడ్ మార్నింగ్ నాయుడుపేట అని కార్యక్రమం ద్వారా ప్రజలను కలుసుకోవడం, ప్రజా సమస్యల్ని నేరుగా పోయి చూ- మౌలిక వసతులు అయితే వాళ్ళ వ్యక్తిగత సమస్యలు అయితే తెలుసుకునే దానికి ఇది ఒక వేదిక. ఇది నిజంగా చాలా ఆయన ఆమె ఆలోచన మేరకు ఆమె కొత్తగా ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని కనుగొని ప్రజల దగ్గర పోవడం చాలా సంతోషంగా ఉంది. సమస్యలు తెలుసుకొని అధికారుల ద్వారా వాటిని పరిష్కరించేదానికి ఆమె చొరవ తీసుకోవాలని, మరి ఈ గుడ్ మార్నింగ్ కార్యక్రమం ద్వారా మౌలిక వసతులే కాదు, వ్యక్తిగత సమస్యలు కూడా మేము వెళ్తూ ఉంటే వాళ్ళు పెన్షన్ రాలేదనో, రేషన్ కార్డు రాలేదనో, తాగునీరు రాలేదనో అని చెప్పని తెలియజేస్తూ ఉంటారు. మరి ఈ సందర్భంగా కమిషనర్ గారు కూడా రిక్వెస్ట్ చేసేది, ఎక్కడ ఆమె ఎక్కడైతే తిరిగిందో, ఎవరైతే ఎమ్మెల్యే గారికి సమస్యలు విన్నవించారో అవన్నీ కూడా నోట్ చేసుకొని ఆయా అధికారులు, ఎంఆర్ఓ కానీ అందరూ కూడా వాటిని తప్పకుండా పరిష్కారం చేయాలని చెప్పిన సందర్భంగా అధికారులను మనవి చేస్తూ,
రోజు మాలాయికోట ఏరియాకి గుడ్ మార్నింగ్ నాయుడుపేట అనే కార్యక్రమాన్ని ఇక్కడికి రావడం జరిగింది. మాలాయికోటలో అన్ని ఇల్లులంతా తిరిగి ప్రజలకి ఎలాంటి సమస్యలున్నా, వ్యక్తిగత సమస్యలు కావచ్చు, అలాగే రోడ్లు, డ్రైనేజ్లు, హౌసింగ్ సమస్యలు ఆ, ఎలాంటి ఉన్నా సరే ఆ, ఇక్కడ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, అలాగే హౌసింగ్ అధికారులు అందరు కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇక్కడున్న సమస్యలన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. ప్రతిరోజు ఉదయాన్నే యోగా కార్యక్రమం, అలాగే దాని తర్వాత అక్కడే ఉన్న ఏరియాలో మనం గుడ్ మార్నింగ్ నాయుడుపేట అనే కార్యక్రమాన్ని ప్రజాప్రతినిధులు అందరూ కలిసి, అలాగే అధికారులు అందరూ కలిసి ఒక్కొక్క ఏరియాని చూస్ చేసుకొని ప్రతిరోజు కూడా ఆ, టౌన్ ఆ, పరిధిలో, మున్సిపాలిటీ పరిధిలో టౌన్లన్నీ కూడా తిరుగుతున్నాం. అలాగే ప్రతి పల్లెకు కూడా వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజలు ఆ, సమస్యల్ని పరిష్కరించడమే ధ్యేయంగా పెట్టుకొని ముందుకు నడుస్తున్నాం. అలాగే.